హరహర మహాదేవ, రక్ష రక్ష భైరవ. Vidhata TV ప్రేక్షకులందరికీ భైరవుని అనుగ్రహంతో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ మీ విశ్వసాయి గురూజీ. ముఖ్యంగా ఈ నెల మనకు చాలా పండగనే చెప్పాలి. ఎందుకు అంటే కాళభైరవుని జయంతి, ఆయన ఆవిష్కరణ జరిగినటువంటి రోజు డిసెంబర్ 12 శుక్రవారం, బహుళ అష్టమి, మార్గశిర మాసం. ఈ జయంతిని మనం ప్రతి ఏటా కూడా అద్భుతంగా సెలబ్రేట్ చేసుకుంటాం. ఈ జయంతి ఆయనకి జరుపుతూ మన యొక్క కష్టసుఖాలను కూడా ఆయన్ని చూడమని మనం ఆయనకి చెబుతాం. స్వామివారి జయంతి వేడుకలను అద్భుతంగా చేసుకుంటాం. ఈ సంవత్సరం మనం కాస్త కాలభైరవ రుద్ర పాశుపత అష్టోత్తర సుగంధ ద్రవ్యాలతో అభిషేకం అంటే ఏమిటి? 108 ద్రవ్యాలు, ఇంకా అనేకమైనటువంటి ద్రవ్యాలు, పంచామృతాలు, ఇలా అన్నిటితో కూడా అద్భుతమైనటువంటి వడలతో కూడా అభిషేకం జరుగుతుంది ఆ స్వామివారికి. తర్వాత అలంకరణ, ఇంకా అర్చన అంటే చెప్పక్కర్లేదు. తిలలు అంటే నువ్వులు, శనీశ్వరుని యొక్క దోషాలు పోవటానికి, శనీశ్వరునికి గురువు కదండి ఆయన. అలాగే బిల్వదళం, ఇక విప్ప పువ్వు, విప్ప పువ్వుతో కూడా ఆయన్ని శాంతింపజేస్తాం. మనకున్నటువంటి అనేక సమస్యల పరిష్కారం కావాలి కదా. ఇప్పుడు మనకి జనాకర్షణ ఉండాలి. చాలామందికి ఏమిటంటే నలుగురిలో తిరుగుతారు కానీ ఎవరిని ఆకర్షించలేకపోతారు. అలాగే ధనాకర్షణ ఉండాలి. ఎక్కడికి వెళ్ళినా మనకి డబ్బులు కావాలి, దాని గురించి కూడా మనకు అవసరం. అలాగే నరదృష్టి, ఇక శత్రువులు చాలామందికి ఎక్కువగానే ఉంటారు, వాళ్ళు కూడా తొలగిపోవాలి. ఇక విద్యలో కానీ వృత్తిలో కానీ ఆటంకాలు ఉంటా ఉంటాయి. వివాహాలు ఆలస్యం అవుతూ ఉంటాయి. అలాగే ఏలినాడు శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, ఇక మన జాతకంలో ఉన్నటువంటి శనీశ్వరుని యొక్క అన్ని దోషాలు కూడా తొలగిపోవాలి. అలాగే ప్రతి ఒక్కరికి వ్యాపార అభివృద్ధి ఉండాలి, ఉద్యోగం కావాలి, ఉద్యోగంలో ఉన్నత స్థానాన్ని పొందాలి. అలాగే భార్యాభర్తల మధ్య సఖ్యత, ఇక సంతానం, మరి జీవితంలో కలిగే అన్ని అడ్డంకులు కూడా తీర్చగలిగే ఏకైక స్వామి కాలభైరవుడు. అందుకే ఆయన కాలానికి అధిపతి కాబట్టే కాలభైరవుడు అన్నారు. అలాంటి ఆ స్వామికి మనం జయంతి వేడుకలను అద్భుతంగా చేయబోతున్నాం. ఆయనకు పవలింపు సేవ కూడా ఉంటుంది. అయితే ముఖ్యంగా మనం ఈ కార్యక్రమంలో ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ పాల్గొనే భక్తులకి ఎలా చేసామంటే, కొంతమందికి మాకు స్వర్ణాకర్షణ కాలభైరవ యంత్రం, గతంలో కాలభైరవ యంత్రం ఇచ్చాం.
నరదృష్టి ఇవన్నీ పోవటానికి. ఇప్పుడు స్వర్ణాకర్షణ భైరవ యంత్రం అంటే ఏమిటి? ధనాకర్షణ, జనాకర్షణ రావటానికి. అలాగే కరుంగలిమాల, రుద్రాక్షమాల కూడా ఇవ్వాలనే తలంపు చేపట్టాం. ఆ స్వామివారికి అభిషేకం చేసినటువంటి ఈ యొక్క మూడు వస్తువులు కూడా. ఇంకా ప్రసాదం ఇవన్నీ మీ అందరికీ అందుతాయి. అయితే ముందుగా రిజిస్టర్ ఎవరైతే చేసుకుంటారో, ఇక్కడ యంత్రం ఏమిటి అంటే ప్రింటెడ్ యంత్రం కాదు, మీరు గుర్తుపెట్టుకోవాలి. ఏదో మనకి పూజా సామాగ్రి కొట్లో దొరికేటువంటి యంత్రం కాదు. పూర్తి కాపర్, 100% కాపర్ రాగిరేఖ మీద బీజాక్షరాల్ని లిఖించి ఇవ్వటం జరుగుతుంది. అంటే ఇది ఒక ప్రత్యేకమైనటువంటి పద్ధతిలో చేయటం జరుగుతుంది. ఎందుకంటే ఈ యంత్రం పెట్టుకుంటే ఆ యూనివర్సల్ నుంచి వచ్చేటువంటి వైబ్రేషన్స్ మన ఇంటిలో చేరాలి, లేదంటే మన వ్యాపార కేంద్రంలో చేరాలి. అందుకే మనం ఇంత అద్భుతంగా ఈ సంవత్సరం చేయబోతున్నాం. అందరూ కూడా ఈ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి వెంటనే వాట్సాప్ చేయండి. వివరాలన్నీ కూడా మీకు తెలియచేయబడతాయి. గతంలో అనేక మంది భక్తులు తీసుకున్నారు, వారందరూ కూడా సుఖ సంతోషాలతో ఉన్నారు. ఈ సంవత్సరం కొత్తవారు కూడా మీరు కూడా తీసుకొని అందరూ బాగుండాలి, అదే ఈ గురువు యొక్క కోరిక. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారికి లైవ్ లింక్ కూడా పంపించడం జరుగుతుంది. మరి ముఖ్యంగా మనం ఎన్ని కార్యక్రమాలు చేసినప్పటికి కూడా గోపూజ అనేది మనకు చాలా ముఖ్యం. గోపూజతోనే ఈ కార్యక్రమం అంతా కూడా ప్రారంభం అవుతుంది. మరి అందరూ కూడా వాట్సాప్లో వివరాల కోసం మీరు నంబర్కి కాలభైరవ జయంతి అని టైప్ చేసి పెట్టండి, అన్ని వివరాలు మీకు వస్తాయి. అలాగే భక్తులకు అన్నప్రసాద సేవ కూడా ఉంటుంది. మీ అందరికీ తెలిసిందే, మనం ఎప్పుడు కూడా అన్నప్రసాద సేవ అనేది మనకు చాలా ముఖ్యం. గోసేవ కూడా మనకి చాలా ముఖ్యం. మరి రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. మన వీడియోలన్నీ మీకు నచ్చుతాయనే నేను భావిస్తాను. మీరు ఒక చిన్న లైక్ ఇచ్చి నన్ను ప్రోత్సహించండి, 10 మందికి షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. వృశ్చిక రాశి డిసెంబర్ 16 నుంచి 30 వరకు ఈ రాశి వారికి ఎలా ఉంటుంది? ముఖ్యంగా మీరు ఏ పనైనా చేసేటప్పుడు ఒక స్పష్టం ఉండాలి. స్పష్టత లేకుండా ఏం చేసినా పర్వాలేదులే, ముందుకు వెళ్ళిపోయిన తర్వాత మధ్యలో ఆలోచించకూడదు. స్పష్టత ఉంటే బాగుంటుంది. అలాగే ఏదైనా శాంతంగా డీల్ చేయాలి, నిదానంగా డీల్ చేయాలి. వృధా ప్రయాణాలు కూడా కనిపిస్తున్నాయి. అక్కర్లేని ప్రయాణాలు చేసి డబ్బులనైతే వదిలించుకోవద్దు. అలాగే దంపతుల మధ్య కూడా కాస్త అన్యోన్యతను పెంచుకోవాలి. ఒకరి పట్ల ఒకరికి అనురాగం, ప్రేమ, నమ్మకం అనేది చాలా అవసరం. అలాగే ఒక్కొక్కసారి చూసినట్లయితే మీరు ఏం పని చేస్తున్నారు, మీరు ఏది ఆలోచిస్తున్నారు, రెండిటికి పొంతనుండదు. చేసే పనికి మీ ఆలోచనకి రెండు రెండు విధాలుగా ఉంటాయి. అక్కడ మరలా చెక్ చేసుకోండి. ఇక మీకు నమ్మిన వారే ద్రోహం చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. మీరు ఎవరినైతే నమ్ముతారో వారే మీకు చిక్ పెట్టేస్తారు. ఇక మీకు చేరవలసిన సమాచారం కూడా కొంత ఆలస్యం అవటం కూడా కొంత నష్టాన్ని చవిచూస్తారు. ఏదో ఒక మెసేజ్ అది మీకు చాలా అవసరం. ఆ మెసేజ్ కానీ లేదనుకుంటే అది పోస్టల్ కానీ మరొకటి కానీ మీకు లేటుగా ఇన్ఫర్మేషన్ అందుతుంది. ఆ ఇన్ఫర్మేషన్ లేట్ అవ్వటం కూడా మీకు కొంత ఇబ్బంది అయితే అయ్యేటువంటి సూచనలు ఉన్నాయి. అయితే మీ సహోదర వర్గంతో కాస్త ఇబ్బందులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అయినా పర్వాలేదు, మీరు చాలా జాగ్రత్తగా డీల్ చేయగలరు, డీల్ చేస్తారు కూడా. అలాగే సమాజంలో పేరుగల వ్యక్తులతో కూడా మీకు పరిచయాలు ఏర్పడటం, భవిష్యత్తులో అవి స్నేహంగా మారేటువంటి సూచనలు కూడా ఉన్నాయి. గృహ నిర్మాణ ప్రయత్నాలు ఎవరైనా చేసినట్లయితే అవి కాస్త స్లోగా వెళ్తాయి. అలాగే కోర్టు సంబంధించినటువంటి వ్యవహారాలు కూడా సానుకూలంగానే ఉంటాయి. రుణ ప్రయత్నాలు కూడా కలిసి వస్తాయి. అయితే మొండి బకాయిలు కూడా కొంతమేరకు వసూలు చేసుకోగలుగుతారు. ఇక స్థిరాస్తి కొనుగోలు విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. విదేశీ ప్రయత్నాలు చేసేవారికైతే కాస్త ఆలస్య సూచనలు అయితే ఉంటాయి. వివాహ ప్రయత్నం, ఆ ప్రయత్నమే కాస్త లోపం కనిపిస్తూ ఉంది. ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి ఫేవరబుల్గానే ఉంది. ఇక రాజకీయ నాయకులకైతే అంతర్గత శత్రువులు పెరిగిపోతారు. కాకపోతే వారిని గుర్తించేటువంటి పరిస్థితి కూడా రాజకీయ నాయకులకి కనిపిస్తుంది. ఇక ఉద్యోగస్తులకైతే మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. కాస్త నిదానంగా డీల్ చేయండి, మీ కింద పనిచేసినా లేదు మీ పై వారితోనైనా సరే. ఇక వృత్తి వ్యాపారస్తులకైతే ఎప్పట్లాగే రొటీన్గా వెళ్ళిపోతూ ఉంటుంది. భవిష్యత్తు అయితే కాస్త ఆశాజనకంగానే ఉంది. అయితే కొంతమంది కొన్ని వృత్తులు చేసేవారు మాత్రం ఆ వృత్తుల పట్ల ఒక నిరాశా భావన, ఎంత చేసినా మాకు అక్కడికే వస్తుంది లేదంటారు చూడు, అంటే ఎంత చేసినా మాకు ఏసినొత్తుకి పోసిన సమురికి అనేటువంటి సామెత చెప్తారు, అలా అయిపోతుంది, ఇది కాస్త చేంజ్ చేసుకోవాలి అనేటువంటి ఆలోచనలు కూడా వస్తాయి. షేర్ మార్కెట్ అయితే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్కే బాగుంది. చిరు వ్యాపారస్తులు కాస్త లాభాలు అయితే చూస్తారు. ఈ కళారంగం, టీవీ, సినీ ఇతర కళాకారులకైతే అవకాశాలు నిదానిస్తాయి. విద్యార్థులకైతే విశేషమైనటువంటి రాణింపు ఉంటుంది. ముద్దొచ్చింది సంకెక్కిపోవాలి. ఇతరుల వైపు మీ దృష్టి మళ్ళకుంటాయి.
ఎంతసేపు మీ భవిష్యత్తు పోటీ పరీక్షలని ఆలోచన ఉన్నట్లయితే డెఫినెట్లీగా విన్ అయిపోతారు. అలాగే ఆరోగ్యపరంగా చూస్తే చిన్నపాటి సమస్యలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఆ సీజనల్ ప్రాబ్లమ్స్ కావచ్చు, ఏదైనా సరే కొద్దిగా కేర్ఫుల్గా ఉండండి, మెడిసిన్ అది తీసుకోండి. మరి ప్రేమికులనైతే ఒకరినొకరు అర్థం చేసుకోండి. ముందు మీ ప్రేమ ప్రయాణం ముందుకు వెళ్ళాలి అంటే ఒకరినొకరు బాగా అర్థం చేసుకోవాలి. మీది ఎమోషనల్ లవ్వా లేదనుకుంటే నిజంగా బాండింగా, అంటే ప్రేమ అది పెళ్లి వరకు వెళ్తుందా చూసుకోండి. మరి ఈ రాశి వారికి అనుకూలమైన తేదీలు 18, 23, 29. కొద్దిగా నిదానంగా వ్యవహరించాల్సిన తేదీలు 20, 25, 27. మరి వృశ్చిక రాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశి వారికి నవగ్రహ స్తోత్రం చదువుకుంటే బాగుంటుంది. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యచ్చ రాహవే కేతవే నమః. ఈ మంత్రం డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఉదయం సాయంత్రం 18 సార్లు చెప్పిన చదవండి. మీరు చదివేటప్పుడు మీ సంకల్పం చెప్పండి, ఆ గ్రహాలన్నీ అనుకూలిస్తాయి, ఆ పరమేశ్వరుని అనుగ్రహం ఉంటుంది. ఇంకా చెప్పాలి అంటే కాలభైరవుని అనుగ్రహం కోసం ఈ జయంతి కార్యక్రమంలో పరోక్షంగానైనా పాల్గొనండి. మరి మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.